అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం గాడి తప్పుతున్నటువంటి జీవితాన్ని సరైనటువంటి మార్గంలో పెట్టుకోవడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సమాజంలో చాలా రకాలైనటువంటి వింత పోకడలు వస్తూ ఉన్నాయి. మనిషి తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని అంటే, తన పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లాలని అంటే చాలా కష్టసాధ్యమైనటువంటి పని అయిపోయింది. మనిషికి మానసికంగా చాలా స్థిరత్వం అవసరమైంది. పూర్తి ఏకాగ్రత పెడితేనే కానీ ఈరోజు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించేటటువంటి పరిస్థితి అయితే లేదు. మారుతున్నటువంటి సమాజం, వస్తున్నటువంటి టెక్నాలజీలో ఉన్నటువంటి అభివృద్ధి, వస్తున్నటువంటి టెక్నాలజీలో పెడదోవన పడుతూ మరి రకరకాలైనటువంటి ప్రలోభాలకి మనిషి గురవుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అది మీడియా ప్రభావం అయి ఉండొచ్చు. ఈ జనరేషన్ అనేటువంటి గ్యాప్ ఏదైతే ఉందో దీనివల్ల వచ్చేటటువంటి రకరకాలైనటువంటి అనర్థాలతో మనిషి డీవియేట్ అయిపోతూ ఉన్నాడు తను పెట్టుకున్నటువంటి లక్ష్యానికి. ఒక రకంగా చూస్తే వ్యక్తిగతంగా మనిషి డీవియేట్ అవుతూ ఉన్నాడు. సమాజం కూడా రకరకాలైనటువంటి వింత పోకడలతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వెస్ట్రన్ కల్చర్ అనే పేరుతోనో కానీ, లేదా అభివృద్ధి చెందుతున్నాం అనేటువంటి ఒక ఆలోచన ధోరణితో కానీ, చదువుకుంటున్నాం అనేటువంటి దాంతో కానీ, అంటే విశృంఖలత్వం చాలా విపరీతమైనటువంటి విధంగా పెరిగిపోతున్నటువంటి సమాజంలో మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. ఇక రాజకీయాలకు సంబంధించిన అంశాల్లో కూడా సమాజంలో చేయాల్సినటువంటి పనిని రాజకీయ పార్టీలు కూడా సరిగ్గా చేయకపోవటం, ప్రభుత్వాల్లో వస్తున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పులు, ఏదైనా ఒకటి అనుకుంటే దానికి భిన్నంగా జరుగుతున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. ఈ గాడి తప్పుతున్నటువంటి ఈ సమాజం కానీ లేదా ఈ మనిషి కానీ సరైనటువంటి మార్గంలో వెళ్ళకపోతే చాలా రకాలైనటువంటి అనర్థాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. సరే, సమాజం గురించి పక్కన పెడితే ఒక మనిషి వ్యక్తిగా తను పెట్టుకున్నటువంటి లక్ష్యం నుంచి డీవియేట్ అయిపోతున్నాడు అని అంటే మరి ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. జీవితం చాలా విలువైంది. అందులో వయసులో ఉన్నప్పుడు మనం చేయాల్సినటువంటి పనులు సక్రమంగా చేయకపోతే మరి తర్వాత ఉన్నటువంటి జీవితం అంతా చాలా నరకప్రాయంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా నేర్చుకునేటువంటి ఓ 25 సంవత్సరాల లోపల తను చదువుకుంటున్నటువంటి చదువు, తను నేర్చుకుంటున్నటువంటి స్కిల్స్, ఇవన్నీ కూడా ఎంత ఏకాగ్రతతో నేర్చుకుంటే, ఎంత నైపుణ్యాన్ని సంపాదించగలిగితే అంత జీవితం ఉన్నతంగా వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఈ చదువుకునేటువంటి ఈ రోజుల్లోనే, ఈ నైపుణ్యాలు నేర్చుకునేటువంటి ఈ వయసులో, అంటే శక్తి ఉన్నప్పుడు, వయసు ఉన్నప్పుడు మనిషి అనుకుంటాడు, నాకు వయసు ఎలాగే ఉండిపోతుంది, నా శక్తి ఎలాగే ఉండిపోతుంది, నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు, అన్నీ సజావుగానే జరుగుతాయని అనుకుంటాడు. విపరీతమైన పొగరుకు పోతాడు, అహంకారాన్ని పోతాడు, ఎవరిని లక్ష్య పెట్టడు, పేరెంట్స్ని పట్టించుకోడు, గురువుల్ని లెక్క చేయడు.
అలాగే లీడ్ చేస్తున్నటువంటి జీవితంలో వయసు పెరిగిన తర్వాత, ఒంట్లో శక్తి సన్నగిల్లిన తర్వాత ఏం చేయడానికి ఏముండదు. ఆ రోజు అనిపిస్తుంది, నేను నిజంగా ఆ వయసులో ఉన్నప్పుడు, నా ఒంట్లో శక్తి ఉన్నప్పుడు నేను చాలా ఒదిగుండి ఉంటే బాగుండేది, ఏమి చేయాలో అది చేసి ఉంటే బాగుండేది, నా జీవితం ఈరోజు ఎలా ఉండదు కదా అని అనిపిస్తుంది. కానీ ఆ రోజు మనం ఏమీ చేయలేం. అయితే ప్రస్తుత సమాజంలో ఒక మనిషి మంచి వ్యక్తిత్వంతో ముందుకెళ్ళాలన్నా, తన లక్ష్యాన్ని సమర్థవంతంగా చేరుకోవాలన్నా ఎంతో ఏకాగ్రతతో ఉంటేనే కానీ, మానసికంగా ఎంతో బలంగా ఉంటేనే కానీ చేరుకోవడానికి అవకాశం అనేది లేదు. బయట ఆ విధమైనటువంటి ప్రలోభాలు ఎక్కువైపోయినాయి. ఈరోజు చదువుకున్నటువంటి స్టూడెంట్స్ ప్రేమ వ్యవహారాలని, విపరీతమైనటువంటి వ్యసనాలకు లోనవటం, బయట జరుగుతున్నటువంటి సమాజంలో ఎవరినో చూసి మన వాతలు పెట్టుకుంటూ ఒక స్టూడెంట్ లైఫ్ అంటే ఇలాగే ఉండాలి, ఇలాగే ఎంజాయ్ చేయాలి, ఇలాగే కాలేజీలు బంక్ కొట్టాలి, సినిమాలు తిరగాలి, షికార్లు తిరగాలి, గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, బాయ్ ఫ్రెండ్ ఉండాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం, ఇది ఈరోజు జరుగుతున్నటువంటి ట్రెండ్. ఇలాగే కనుక జీవితాలు ముందుకు తీసుకెళ్తే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు అంధకారంలో పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ మనిషి అయితే పూర్తి కాన్సన్ట్రేషన్తో ఉండగలుగుతాడో ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. సో ఈ డీవియేషన్ నుంచి మనిషి బయటపడాలి. ఈ డిస్ట్రాక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఈ డిస్ట్రాక్షన్స్ నుంచి తప్పించుకోగలిగినప్పుడు ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. ఇది జరగాలంటే ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉంది. దేని నుంచి అయినా మనం ఒక లక్ష్యం నుంచి పక్కకు జరుగుతున్నాం అని అంటే దానివల్ల జరిగేటటువంటి నష్టాలు ఏంటో ఒకసారి ఆలోచన చేయాలి. అసలు నీ జీవితంలో నువ్వు పెట్టుకున్నటువంటి గోల్ ఏంటి, ఏ ఎయిమ్తో నువ్వు పనిచేస్తూ ఉన్నావు? కానీ ఈరోజు ఈ జరుగుతున్నటువంటి ఈ డీవియేషన్ వల్ల, ఈ డిస్ట్రాక్షన్స్ వల్ల నువ్వు ఏం కోల్పోతున్నావు అనేటువంటి వాస్తవాన్ని ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోకపోతే జీవితంలో మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళలేము. నువ్వు ఆశించినటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు. ఎప్పటికప్పుడు మనం మన గురించి మనం ఒక ఆలోచన చేయాలి. చేస్తున్నటువంటి ప్రతి పని ఇది మంచిదా చెడ్డదా అనేటువంటి విశ్లేషణ చేసుకోవాలి. ఏది నన్ను ఇబ్బంది పెడుతుంది, ఏ వ్యసనం వైపు నేను వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాను, దానివల్ల వచ్చేటటువంటి పర్యవసానాలు ఏంటి, నా జీవితం ఏమవుతుంది, నా కుటుంబం ఏమవుతుంది, దీనివల్ల నా వ్యక్తిత్వానికి వచ్చేటటువంటి నష్టాన్ని నేను ఏమైనా పూడ్చుకోగలనా, ఒకసారి ఆలోచన చేయాలి. ఎవరైనా మనని డైరెక్షన్ మార్చాలని ప్రయత్నం చేసినప్పుడు దానివల్ల ఏం కోల్పోతున్నామో మనం చెక్ చేసుకోవాలి. నోట్ చేయండి, దేనికి నువ్వు ప్రలోభానికి లోనవుతున్నావు, ఏది నిన్ను అట్రాక్ట్ చేస్తుంది, దాన్ని ఏ రకంగా దాని నుంచి నేను బయటపడాలి అనేది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. మరి ఆ వయసులో అది సాధ్యం అని అంటే తప్పదు, దాని గురించి ప్రయత్నం చేయాలి. తల్లిదండ్రులు లేదా గురువులు కూడా విద్యార్థులకి చెప్పాల్సింది ఒక చదువు ఒకటే కాదు.
జీవితం గురించి వాళ్ళకి నేర్పాలి. జీవితానికి ఉన్నటువంటి విలువేంటో, మనిషి వ్యక్తిత్వానికి ఉన్నటువంటి విలువేంటో, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్ల, తప్పటడుగులు వేయటం వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఏంటో చెప్పాలి. అంటారు, చెప్తే వింటారా సార్? వినేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పట్టించుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? తల్లిదండ్రులు చెప్తేనే దిక్కులేదు, ఇక మనం చెప్తే అవుతుందా అని. లేదు లేదు, ప్రయత్నం చేయాల్సిందే. అందరూ ఒకేలా ఉండరు. గాడి తప్పినటువంటి జీవితాన్ని, అందులో ఎదురైనటువంటి ఇబ్బందులు తెలుసుకొని మళ్ళీ వెనక్కి వచ్చే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ మరి పెద్దలుగా, బాధ్యత కలిగినటువంటి గురువులుగా, అలాగే బాధ్యత ఎరిగినటువంటి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ బాధ్యత తీసుకోవాలి. మంచి చెడుల విశ్లేషణ అనేది ఎలా చేసుకోవాలో పిల్లలకు నేర్పించాలి. తెలియనటువంటి ఆ వయసులో వాళ్ళు చేసేటటువంటి పొరపాట్లని సరిచేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయడంలో తప్పే ఉంది, వింటారో వినకపోతారో తర్వాత విషయం. తర్వాత అయినా తెలుస్తుంది కదా వాళ్ళకి, పలానా వాళ్ళు చెప్పినప్పుడు నేను వినలేదు, ఆ రోజు నేను వినుండుంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి ఉండదు అనేటువంటి పరివర్తన వాళ్ళలో వస్తుంది. వాళ్ళు ఇంకొక నలుగురికి చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు కూడా ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మీ పిల్లలు, మీకు తెలిసినటువంటి వాళ్ళు ఇటువంటి గాడి తప్పుతున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు లైవ్ ఎగ్జాంపుల్స్ చూపించండి. ఈ సమాజంలో ఎటు చూసినా అందరూ కనిపిస్తూ ఉంటారు మనకి. ఒక్కసారి మన చుట్టుపక్కల చూస్తే ఈరోజు ఎవరైనా మీ అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను అనేటువంటి విషయం మీకు తెలిస్తే, అలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు జీవితాల్లో దెబ్బతినేసి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతోమంది మన సమాజంలో కనిపిస్తూ ఉంటారు. ఆ లైవ్ ఎగ్జాంపుల్స్ వాళ్ళు చెప్పండి, అర్థమయ్యేలా చెప్పండి. అర్థం చేసుకుంటారా చేసుకోరా అన్న ప్రశ్న పక్కన పెట్టండి. చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అంతేగాని వాళ్ళని ఏదో తిట్టేయడం, కొట్టేయడం, ఏదో మీరేదో చేసేసుకోవటం, వాళ్ళని ఏదో చేసేయటం, ఇది కాదు మనం చేయాల్సింది. మనిషిని మార్చడానికి ప్రయత్నం చేయండి, మాట్లాడండి వాళ్ళతో, కష్టసుఖాలు చెప్పండి, దానివల్ల జరిగేటటువంటి నష్టాలు ఏంటో వాళ్ళకి వివరించేటటువంటి ప్రయత్నం చేయండి. ఒక వ్యసనాల బారిన పడినటువంటి ఒక కొడుకుని మనం దారిలో పెట్టుకోవాలని అంటే కొట్టేయడం, తిట్టేయడం, లేదా ఇంకోటి చేయడం కాదు. దానివల్ల జరిగేటటువంటి నష్టాన్ని ఏంటో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పేటటువంటి ప్రయత్నం పెద్దలు చేయాలి, గురువులు చేయాలి. ఈ ప్రయత్నం మనం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కూడా అర్థమవుతుంది. వెంటనే కాకపోయినా కొంత సమయానికైనా, కొంతకాలానికైనా అది అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ గాడి తప్పుతున్నటువంటి జీవితాన్ని ఎవరికి వాళ్ళు గాడిలో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. వాళ్ళ ఆలోచన ధోరణి మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అసలు నేను ఏం చేస్తున్నాను, ఏ ఉద్దేశంతో నేను ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేశాను, నేను ఎక్కడికి వెళ్తున్నాను. ఇప్పుడు కొన్ని చిన్న చిన్న డీవియేషన్స్ పర్వాలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో స్టూడెంట్ కూర్చొని చదువుకుంటున్నాడు, ఎవరో వచ్చి సినిమాకి వెళ్దామని పిలిచారు వాళ్ళ ఫ్రెండ్. పెద్ద నష్టం ఏమీ జరగదు, తప్పేమీ లేదు. ఒకసారి వెళ్ళి వచ్చినా మళ్ళీ దాన్ని మనం సరి చేసుకోగలమా, ఆ సమయాన్ని మనం యూటిలైజ్ చేసుకోగలమా ఇంకొక రూపంలో అనేటువంటి ఆలోచన ధోరణి ఉండగలిగితే పెద్ద విషయం ఏం కాదు. అంటే కొన్ని తాత్కాలికమైనటువంటి డీవియేషన్స్ డిస్ట్రాక్షన్స్ ఉన్నా పర్వాలా, కానీ కొన్ని అయితే ఇక అసలు మొత్తం మనం పెట్టుకున్నటువంటి లక్ష్యానికి విరుద్ధంగా మన ప్రయత్నం ఉంటుంది. మన అలవాట్లు ఆ విధంగా తయారైపోతే మొత్తం నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యమే నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తిగా నువ్వు ఎదగాలని అన్నప్పుడు ఈ సమాజంలో ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలు ఉంటా ఉంటాయి. నిజంగా ఈరోజు ఒక అమ్మాయి బయటకు వెళ్తూ కంప్లీట్ చేయాలి తన చదువును అనుకున్నప్పుడు, ఒక డిగ్రీనో ఒక పీజీనో కంప్లీట్ చేయాలని అనుకున్నప్పుడు, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంతో మందిని దాటుకుంటేనే కానీ ఈరోజు ఆ స్థాయికి రానటువంటి పరిస్థితి ఉంటుంది. ఎన్నో ప్రలోభాలు ఉంటాయి, ఎంతోమంది ప్రపోజ్ చేస్తూ ఉంటారు, వెంట పడుతూ ఉంటారు, వేధిస్తూ ఉంటారు. వీటన్నిటిని తట్టుకుని ఆ అమ్మాయి నిలబడగలగాలి, తల్లిదండ్రులు అర్థం చేసుకోగలగాలి, గురువులు అర్థం చేసుకోగలగాలి. ఎందుకంటే బయటకు వచ్చినటువంటి ప్రతి అమ్మాయిని ఏదో ఒక రకంగా లొంగ తీసుకునేటువంటి ప్రయత్నమే కదా అన్ని స్థాయిల్లో, స్కూల్ దగ్గర నుంచి, కాలేజ్ దగ్గర నుంచి, బయట సమాజం నుంచి ఎన్ని తట్టుకొని అన్నిటినీ రిజెక్ట్ చేసుకుంటూ మళ్ళీ రిజెక్షన్ అనేది తన మీద తెచ్చుకోకుండా లౌక్యంగా బయటపడగలగడం అంటే మరి ఈరోజు అమ్మాయిలు ఎంత మానసికంగా బలంగా ఉండాలో, ధైర్యంగా ఉండాలో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎక్కడైనా విపరీతమైనటువంటి ఎవడైనా ప్రలోభ పెట్టినప్పుడు మరి ఆ ప్రలోభానికి లొంగితే మరి ఆ అమ్మాయి జీవితం ఏంటి అన్నది ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా వెళ్ళి ఇంట్లో కనుక చెబితే ఆ తల్లిదండ్రులు తీసుకునేటువంటి విధానం ఎలా ఉంటుందో కూడా అర్థం కాదు. చదువు మానిపించేస్తారేమో, గొడవలు అవుతాయేమో, వీధిలో పడతామేమో అనేటువంటి భయం, ఏ తప్పు తను చేయకపోయినా తన కెరీర్ నాశనం అయిపోద్దామో అనేటువంటి భయం, ఇన్ని రకాలైనటువంటి ఈ ఒత్తిళ్ళ నుంచి ఈరోజు అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొద్దిమంది అమ్మాయిలు ఉన్నారు బరితెగించినటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. వాళ్ళకి కూడా సరైనటువంటి ఆలోచన లేక, అవగాహన లేక, జీవితం పట్ల సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో, లేదా కుటుంబ వాతావరణంలో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కొంతమంది అమ్మాయిల యొక్క పరిస్థితి కూడా చాలా దారుణంగానే ఉంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. కేవలం అబ్బాయిలనే తప్పు పట్టాలని కూడా లేదు. ఈరోజు అబ్బాయిల కన్నా మించిపోయి ఈరోజు అమ్మాయిల్లో కూడా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. అలాగే అబ్బాయిలు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని దారుణంగా నాశనం చేసుకుంటున్నారు. ఓ పక్కన అమ్మాయిలు అయి ఉండొచ్చు, వ్యసనాలు అయి ఉండొచ్చు, తాగుడికి బానిసలు అయిపోతూ, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోతూ, లేదా ఈరోజు విపరీతమైనటువంటి జూదం ఆడుతూ ఉన్నారు. ఐపీఎల్ మ్యాచ్లని, లేకపోతే రకరకాల రెమ్మీ అని, ఆ ఫోన్లో రకరకాలైనటువంటి గేమ్స్, ఇవన్నీ ఆడుతూ ఉజ్వలమైనటువంటి జీవితాన్ని పాడు చేసుకుంటూ సూసైడ్లు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు మొత్తం కుటుంబం కూడా సర్వనాశనం అయిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. సో ఈ గాడి తప్పుతున్నటువంటి జీవితాలు ఏదైనా ఉన్నట్టయితే దాన్ని గాడిలో పెట్టాల్సినటువంటి బాధ్యత పెద్దలు తీసుకోవాలి, తల్లిదండ్రులు తీసుకోవాలి. ఇవన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే పిల్లలకి అత్యంత దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం మరి తల్లిదండ్రులు చేయకపోవటం. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ యొక్క జీవనశైలి ఎలా ఉంది, వాళ్ళ యొక్క లగ్జరీ లైఫ్ ఎలా వస్తుంది, నువ్వేమిస్తున్నావు, వాళ్ళ దగ్గర ఏమున్నాయి, ఏ వస్తువులు ఉన్నాయి, అమ్మాయిలు మరి ముఖ్యంగా అమ్మాయిల దగ్గర కొత్త కొత్త వస్తువులు ఎలా వస్తున్నాయి, లగ్జరీ ఫోన్స్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళతో మాట్లాడండి. కాలేజీకి వెళ్ళి వచ్చినటువంటి అమ్మాయితో మీరు టైం స్పెండ్ చేయండి. జరుగుతున్నటువంటి ప్రతి విషయం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడైనా మీకు చిన్న పొరపాటు కనిపించినప్పుడు, తప్పిదం నీకు కనిపించినప్పుడు దాన్ని సరిచేసేటటువంటి ప్రయత్నం వెంట వెంటనే చేసుకుంటే ఇబ్బందులు ఉండవు. ఏదేమైనా చిన్నపిల్లలకి తెలిసి తనంతో చేసేటటువంటి పనులు ఎక్కువ ఉంటాయని మనం భావించాలి. దాన్ని సరిచేసేటటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. సో కొద్దిమంది పెద్దలు దీని మీద పూర్తిగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పిల్లలు కూడా కాలేజీ లెవెల్కి వచ్చిన తర్వాత మన జీవితం మీద మనకు అవగాహన అనేది ఉండాలి. ఏం చేస్తున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, తల్లిదండ్రులు మన మీద పెట్టుకున్న హోప్స్ ఏంటి, నీ లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యానికి మనం ఎందుకని పక్కకి వెళ్ళిపోతున్నాం, ఎందుకు గాడి తప్పుతున్నాం, ఆ కారణాలు కనుక నువ్వు అన్వేషించుకొని వాటన్నిటిని ఒక్కొక్కటి నువ్వు సరి చేసుకోగలిగితే పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఏది నువ్వు సాధించాలన్నా ఫోకస్ చాలా ఇంపార్టెంట్, ఏకాగ్రత చాలా అవసరం. దాని మీద దృష్టి పెట్టు. లైఫ్ అనేది చాలా ముఖ్యం అనేటువంటి వాస్తవాన్ని గ్రహించు. వ్యక్తిత్వం చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని గ్రహించు. ఏదేమైనా సక్సెస్ అయితేనే కానీ ఈ సమాజం నిన్ను గుర్తించదు అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు తల్లిదండ్రులు బాగానే చూస్తున్నారు, నాకేం ఇబ్బంది లేదని విచ్చలవిడిగా కనుక మనం తిరిగితే రేపు అనే రోజున బాధపడేది కూడా మనమే అవుతాం. కాబట్టి ఇది అందరిది బాధ్యత. తల్లిదండ్రులు, గురువులు, పిల్లలు అందరూ కలిసి ఈ సమాజాన్ని చక్కగా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. వ్యక్తిత్వాలు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పును సరిచేసుకునేటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి జీవితాంతం అలాగే ఉండిపోవాలనే అవసరం ఏమీ లేదు. మారాలనుకునేటువంటి ఆలోచనకు వచ్చినప్పుడు ఆ మారేటటువంటి క్రమంలో అందరం కూడా వాళ్ళకి సహకరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ గాడి తప్పుతున్నటువంటి జీవితాలని మనం గాడిలో పెట్టుకోవాలి. అది మన ఆలోచనలోనూ, మన చేతల్లోనూ, మన పనుల్లోనూ ఉంటుంది. జాగ్రత్తగా దేనికి మనం డివేట్ అయిపోతున్నాం, ఏ ప్రలోభాలకి మనం లొంగిపోతున్నాం అనేది మనం తెలుసుకుని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఆ మనిషి ఉన్నతంగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. జీవితం గురించి ఒక ఆలోచనకు రండి. ఒక పర్పస్ ఉండాలి మన జీవితానికి. నీకంటూ ఈ చరిత్రలో ఒక పేజీ ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనిషి ప్రయత్నం చేస్తే సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. సాధారణమైనటువంటి మనుషులు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా తయారైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. జీవితంలో కష్టపడేటువంటి ఆ సమయంలో ఖచ్చితంగా కష్టపడాల్సిందే. నేర్చుకునేటువంటి ఆ సమయంలో ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. అప్పుడే శేష జీవితం ఏదైతే ఉందో అదంతా కూడా చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని అందరూ బాధ్యతని, ఎవరి బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తే, సమాజ మార్పు కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఒక వ్యక్తి వ్యక్తిత్వ నిర్మాణమే సమాజ నిర్మాణం అవుతుంది, అందులో అనుమానం లేదు. ఏ వ్యక్తికి ఆ వ్యక్తి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మంచి వ్యక్తిత్వం కనుక పెంచుకోగలిగితే, మంచి పనులు చేయగలిగితే ఈ సమాజం అంతా చాలా బాగుంటుంది. దేశం కూడా అభివృద్ధి చెందినటువంటి దేశంగా తయారవుతుందని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.